నైన్టీన్ ఫార్టీ నైన్ సంవత్సరంలో కమ్యూనిస్ట్ చైనా ఏర్పాటైంది. నైన్టీన్ ఫార్టీ నైన్ మావో నేతృత్వంలో ఆయన కమ్యూనిస్ట్ సిద్ధాంతాలకు ఉన్నాడు. కాకపోతే మార్క్సిజం వేరు, మావోయిజం వేరు. కార్ల్ మార్క్స్ శ్రామికుల కోసం పోరాడాడు. అంటే ఆయన పోరాటం జరగకపోయినా ఆయన ఆశయాలు శ్రామికుల కోసం ఉన్నాయి. మావో పెజెంట్ రెవల్యూషన్ అంటే రైతులు, కలెక్టివ్ ఫార్మింగ్ ఇలాంటి ఆలోచనలు, హింసను కూడా నమ్మాడు. Mao also believed in violence. So Maoism is a type of communism which is not completely Marxist ideology. Marxism వేరు, మావోయిజం వేరు. కార్ల్ మార్క్స్ జర్మనీకి చెందినవాడు, మావో చైనాకి చెందినవాడు. Karl Marx worked for workers revolution. He wrote books, papers on workers revolution. Karl Marx have not participated in any revolution. Karl Marx ఎలాంటి విప్లవంలో ఆయన పార్టిసిపేట్ చేయలేదు. కానీ మావో చైనాలో రెడ్ ఫ్లాగ్ ఎగరేశాడు, చైనాకు లీడర్ అయ్యాడు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు చైనాని కమ్యూనిస్ట్ దిశగా నడిపించి చనిపోయాడు డెబ్బై ఆరులో. మావో కనీసం ENGLISH భాషను కూడా చైనాలోకి రానివ్వలేదు. చైనాను పూర్తిగా కట్టడి చేసేసాడు. చైనా అందరినీ కంట్రీ సైడ్ పల్లెటూళ్ళకి వెళ్ళి వ్యవసాయం చేయమని చెప్పాడు, లేకపోతే ఇండస్ట్రీస్ అక్కడే ప్రమోట్ చేయమని చెప్పాడు. ప్రతి అన్ని రూల్స్ రెగ్యులేషన్స్తో మావో అనే ఆయన చైనాని మార్పు తీసుకురావడానికి ట్రై చేశాడు. అలాంటి మార్పులో ఆయన చనిపోవడం జరిగింది నైన్టీన్ సెవెంటీ సిక్స్లో. తర్వాత డెంగ్ జియాఓపింగ్ అని ఆయన వచ్చారు. డెంగ్ జియాఓపింగ్, ఈ డెంగ్ జియాఓపింగ్ వచ్చి చైనాలో ఆర్థికపరమైన సంస్కరణలు తీసుకొచ్చారు, ఎకనామిక్ లిబరలైజేషన్. కానీ పొలిటికల్గా చైనా కమ్యూనిస్ట్ కంట్రీ, పొలిటికల్గా చైనా కమ్యూనిస్ట్ కంట్రీ. చైనాలో చాలామంది యంగ్ పీపుల్ వాళ్ళకి డెమోక్రసీ కావాలి. They understood the values of democracy. మాకు డెమోక్రసీ కావాలని చెప్పి దానిలో ఒక లీడర్ ఉండేవాడు. ఆయన చైనాలో communist party secretary Hu Yaobang. Hu Yaobang Yaobang ఈ లీడర్ ఏం చేశాడు? డెమోక్రసీ కోసం పోరాడాడు. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో కొంతమంది ఏమో లేదు లేదు రాజకీయంగా మనం కమ్యూనిస్ట్గానే ఉందాం అన్నారు, కొంతమంది ఏమో లేదు డెమోక్రసీ అన్నారు. అప్పుడు హార్డ్ లైనర్స్ లిబరల్స్గా మారిపోయారు. కొంతమంది ఏమో స్ట్రిక్ట్గా కమ్యూనిస్ట్లోనే ఉండాలన్నారు, కొంతమంది ఏమో లిబరల్గా ఉండాలన్నారు. సో ఈ సిద్ధాంతంలో ఈ హ్యూ యావోబాంగ్ చనిపోవడం జరిగింది ఏప్రిల్ నైన్టీన్ ఎయిటీ నైన్ టైంలో. ఆయన చనిపోయినప్పటి నుంచి ఉధృతంగా యువత అందరూ విప్లవాలు చేశారు. విప్లవాలు చేసి they want democracy, వాళ్ళకి డెమోక్రసీ కావాలి, కానీ శాంతియుతంగా చేశారు. దగ్గరలో బీజింగ్లో టియానాన్మెన్ స్క్వేర్ దగ్గరలో మావో సమాధి దగ్గర ఒక స్టాట్యూ, ఒక విగ్రహం గాడెస్ ఆఫ్ డెమోక్రసీ ఏర్పాటు చేసి శాంతియుతంగా డెమోక్రసీ కోసం పోరాటం చేశారు. అయితే జూన్ నాలుగో తారీఖు చైనా మిలిటరీ మార్షల్లా పెద్ద ఎత్తున అందరినీ చంపేశారు. అంటే ఎంతమందిని చంపేశారో ఎలా జరిగిందో తెలియదు, కానీ ఆ రోజు పెద్ద ఎత్తున అల్లర్లు జరగటం, చైనా దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఈ ఈ రోజుకి అది ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుందనమాట. ఈ రోజుకి అది ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. దీనిలో భాగంగానే టియానన్మెన్ స్క్వేర్, కానీ చైనాలో దీనికి సంబంధించిన వార్తలు కానీ ఏమీ బయటకు రాకూడదు, సెన్సార్. ఈవెన్ చైనా క్యాలెండర్లో జూన్ నాలుగు కనపడదు. మే నెలని ముప్పై ఐదు రోజుల దాకా పొడిగించారు. ఎందుకంటే జూన్ నాలుగు అనేది ప్రజల మెమోరీస్లోంచి తీసేయాలి, వాళ్ళ యొక్క గుర్తులు ఏ విధంగానూ ఆ గుర్తులు ఉండకూడదు ప్రజలకి. చైనా ఎప్పటికీ కమ్యూనిస్ట్గా ఉండాలని వాళ్ళ భావన అనమాట. కానీ ప్రపంచం మొత్తం ప్రజాస్వామ్యం వైపు నడుపుతున్న నడుస్తున్నప్పుడు చైనా మాత్రం ఎన్నాళ్ళు పొలిటికల్గా కమ్యూనిస్ట్గా ఉంటుంది అనేది చైనా పెద్దలకే తెలియాలి. ఇది దీని స్టోరీ. ఇప్పుడు అర్థమైందా? సరే, ఇంకా.